Welcome to my channel S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు గురువారం పన్నెండవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli, chintamani టమాటా మార్కెట్లలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు ముప్పై రూపాయల నుంచి మొదలై యాభై రూపాయలు, అరవై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు అరవై రూపాయల నుంచి మొదలై డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నూట పది రూపాయల నుంచి మొదలై నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట యాభై రూపాయలు వేయడం జరిగింది. One fifty rupees top rate. నిన్నటితో పోలిస్తే ఈరోజు top rate యాభై రూపాయల ధర తగ్గింది. ఇక chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు నలభై రూపాయల నుంచి మొదలై డెబ్బై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు డెబ్బై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట పది రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నూట పది రూపాయల నుంచి మొదలై నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట యాభై ఐదు రూపాయలు వేయడం జరిగింది. One fifty five rupees top rate. నిన్నటితో పోలిస్తే ఈరోజు top rate తొంభై ఐదు రూపాయలు ధర తగ్గింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.